Hello, welcome to Competitive Exams Library YouTube channel. Video చూసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కానీ ప్రిపరేషన్ వీడియోస్ కానీ మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో August month important current affairs topic wise part 1 video అయితే చూద్దాం. మీకు ఎవరికైనా మంత్లీ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ కావాలన్నా, జనవరి నుండి జూన్ మంత్ దాకా last 6 months current affairs PDFs కావాలన్నా, అలాగే 50కి పైగా స్ట్రాటజీగా టాపిక్స్, హూయిస్కు పీడిఎఫ్స్ అన్నీ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలంటే ఒకసారి అయితే చెక్ చేయండి. మొట్టమొదటిగా ఆగస్టు మంత్లోని ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలు అయితే చూద్దాం. Sanjay Singhal appointed as the Director General of Sashastra Seema Bal. Sanjay Singhal మనకి సహస్ర సీమబల్ డైరెక్టర్ జనరల్గా అయితే నియమితులయ్యారు. Lieutenant General Pushpendra Singh to take charge as the next Vice Chief of Army Staff. మనకి తదుపరి వైస్ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా లెఫ్టినెంట్ జనరల్ పుష్పేంద్ర సింగ్ అయితే బాధ్యతలు స్వీకరించనున్నారు. చైర్మన్, వైస్ చైర్మన్ లాగే ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కూడా వైస్ చీఫ్స్ అయితే ఉంటారో. తదుపరి వైస్ చీఫ్గా ఆర్మీకి సంబంధించి పుష్పేంద్ర సింగ్ అయితే అపాయింట్ అయ్యారు. అదేవిధంగా Vice Admiral Sanjay Vatsayan took charge as the 47th Vice Chief of Naval Staff. నేవీకి సంబంధించి వైస్ చీఫ్గా వైస్ అడ్మిరల్ సంజయ్ వాత్సాయన్ అయితే మనకి 47వ వైస్ చీఫ్గా అయితే మనకి బాధ్యతలు అయితే ఆగస్టు 1 నుండి అయితే స్వీకరించనున్నారు. Raj Kumar Arora assumes charge as the Controller General of Defence Accounts. Okay, Controller General of Defence అకౌంట్స్గా August 1 నుండి రాజ్ కుమార్ అరోరా అయితే బాధ్యతలు చేపట్టారు. Southern Naval Command headquarter in Kochi, Commodore Varghese Mathew officially assume charge as the new naval officer in charge. కొచ్చిలోని southern naval command ప్రధాన కార్యాలయం కమోడర్ అయిన వర్గీస్ మాథ్యూ కొత్త నేవల్ ఆఫీసర్ ఇన్ ఛార్జ్ కేరళగా అధికారికంగా అయితే బాధ్యతలు స్వీకరించారు. Doctor A Rajaranjan has been appointed as the new Director General of Vikram Sarabhai Space Centre, Thiruvananthapuram. తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ space centre యొక్క కొత్త డైరెక్టర్గా డాక్టర్ ఏ రాజారంజన్ అయితే నియమితులయ్యారు. సో ఈ వీక్లో చాలా ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ అయితే ఉన్నాయి. Jaguar Land Rover owned by Tata Motors has appointed PB Balaji as the next Chief Executive Officer. PB Balaji అనే ఆయన్ని మనకి బ్రిటిష్ బ్రాండ్ అయిన జాగ్వార్ ల్యాండ్ రోవర్ కార్కి సంబంధించి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. ఈ పదవిని చేపట్టిన మొట్టమొదటి భారతీయుడు అయితే ఈయనే. సో ఈ జాగ్వార్ ల్యాండ్ రోవర్ కంపెనీ అనే దాన్ని అయితే టాటా మోటార్ అక్వైర్ చేయడం అయితే జరిగింది. టాటా మోటార్కి సంబంధించిందే ఇప్పుడు బ్రాండ్ అనేది. Indus India Bank appointed the Rajiv Anand as the new Managing Director and CEO. Okay, Rajiv ఆనంద్ను August 4న Indus Ind bank సంబంధించి కొత్త ఎండి మేనేజింగ్ డైరెక్టర్ గాను అలాగే CEO chief executive officer గాను అయితే నియమించడం అయితే జరిగింది. Rishi Kohli appointed as the CIO of Jio BlackRock mutual fund. Okay, జియోకి సంబంధించి బ్లాక్ రాక్ మ్యూచువల్ ఫండ్ ఏదైతే జియో బ్లాక్ రాక్ ఇద్దరు కలిపి, బ్లాక్ రాక్ కంపెనీ జియో ఇద్దరు కలిపి మనకైతే కంబైన్డ్గా మ్యూచువల్ ఫండ్ అయితే లాంచ్ చేశారు కదా, దీనికి సంబంధించి సిఐఓగా రిషి కోహ్లీని అయితే నియమించారు.
CIO అంటే chief information officer. Deepak Reddy take charge as the chief executive officer of Manappuram Finance from August 1. Okay, Manappuram Finance company ఉంది కదా, దీని CEOగా అయితే దీపక్ రెడ్డి అయితే ఆగస్టు 1 నుండి బాధ్యతలు స్వీకరించారు. నెక్స్ట్ ఆగస్టు మంత్లో ఉన్న ముఖ్యమైన అవార్డులు అయితే చూద్దాం. ముఖ్యంగా అవార్డ్స్ అంటే ఈ ఫస్ట్ వీక్లో మనకి 71వ జాతీయ చలనచిత్ర అవార్డులు 71st national film awards అయితే అందజేయడం జరిగింది. ఈ 71వ జాతీయ చలనచిత్ర అవార్డులో తెలుగు చిత్రాలు ఏవైతే అవార్డులు గెలుచుకున్నాయో వాటిని సపరేట్గా ఒకసారి చెప్పుకుందాం. ఉత్తమ తెలుగు చిత్రంగా భగవత్ కేసరి అయితే గెలుచుకుంది. ఉత్తమ యాక్షన్ డైరెక్టర్గా హనుమాన్ చిత్రానికి యాక్షన్ కొరియోగ్రఫీ చేసిన నందోని పృథ్వీకి, ఉత్తమ AVGC అంటే animation, visual effects, gaming and comics విభాగంలో ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన హనుమాన్ చిత్రం అవార్డు గెలుచుకుంది. ఉత్తమ నేపథ్య గాయకుడిగా రోహిత్ బేబీ చిత్రంలో ప్రేమిస్తున్న పాటకు, ఉత్తమ సాహిత్యం బలగంలో ఊరు పల్లెటూరు పాటకు సంబంధించి లిరిక్స్ రాసినందుకు గాను కాసర్ల శ్యామ్కి, ఉత్తమ బాలనటుడు లేదా బాలనటిగా గాంధీ తాత చెట్టు చిత్రంలో నటించినందుకు గాను సుకృతి వేణి సుకుమార్ వాళ్ళ అమ్మాయికి, ఉత్తమ స్క్రీన్ ప్లే ఒరిజినల్ బేబీ చిత్రానికి స్క్రీన్ ప్లే అందించేందుకు గాను సాయి రాజేష్ నీలంకి, వీళ్ళు తెలుగు చిత్రాలకు సంబంధించి జాతీయ అవార్డులు అయితే కైవసం చేసుకున్నారు. Okay, best Telugu film Bhagavanth Kesari, best action direction Nandon Prithvi for Hanuman, best AVGC animation visual effects gamings comic విభాగంలో హనుమాన్ చిత్రం Prashanth Varma director, best playback singer male Rohit for Premistunna song from Baby, best lyrics Kasarla Shyam from Ooru Palleturu from Balagam, best child artist Sukruti Veni for the film Gandhi Thatha Chettu. వీళ్ళు తెలుగు అవార్డ్స్ అయితే గెలుచుకున్నారు. అలాగే మనకి ఓవరాల్ అవార్డ్స్ చూద్దాం. ఇప్పుడు కేవలం తెలుగు చిత్రాలకు సంబంధించి చెప్పాను, అలా కాకుండా ఓవరాల్ మొత్తం నేషనల్ అవార్డు చూసుకున్నట్లయితే ఓవరాల్గా 71వ జాతీయ అవార్డులో బెస్ట్ ఫిలిం ఉత్తమ చిత్రంగా 12th fail చిత్రం అయితే గెలుచుకుంది. ఒక 12th fail కుర్రాడు ఎలా IAS crack చేసాడని మోటివేషనల్ మూవీ ఇది. అలాగే ఉత్తమ దర్శకుడు వచ్చేసరికి the Kerala story అనే చిత్రానికి సంబంధించి సుదీప్తో సేన్కి అవార్డు వచ్చింది. ఉత్తమ నటుడుగా జవాన్ చిత్రంలో నటించినందుకు గాను షారూఖ్ ఖాన్కి, 12th fail చిత్రంలో నటించినందుకు గాను విక్రాంత్ మాసే ఇద్దరికి కూడా కంబైన్డ్గా ఉత్తమ నటుడు అవార్డు అయితే ఇచ్చారు. ఉత్తమ నటి రాణి ముఖర్జీ మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రంలో నటించినందుకు గాను, ఉత్తమ సహాయ నటుడు వచ్చేసరికి మలయాళం చిత్రం పూకాలంలో నటించిన విజయ రాఘవన్కి, అలాగే పార్కింగ్ చిత్రం కార్ పార్కింగ్ గురించి ఒక పెద్ద అయినా ఒక కుర్రాడు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు కదా, ఈ చిత్రానికి సంబంధించి ముత్తుపేట సోము భాస్కర్కి ఇద్దరికి కలిపి కంబైన్డ్గా ఉత్తమ సహాయ నటుడు అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. సపోర్టింగ్ యాక్టర్ అవార్డ్స్ అనేవి. ఉత్తమ సహాయ నటుడు వచ్చేసరికి ఊళ్ళో లూకు మలయాళం చిత్రంలో నచ్చినందుకు గాను ఓరోసీకి, అలాగే వష్ గుజరాతీ చిత్రంలో నచ్చినందుకు గాను జానకి బోడివాలకు అవార్డు వచ్చింది. ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ మనం ఇందాక చెప్పుకున్నాం, గాంధీ తాత చెట్టు చిత్రంలో నటించినందుకు గాను సుకృతి వేణికి అవార్డు వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఈమెతో పాటుగా జిప్సీ మరాఠీ చిత్రంలో నటించిన కబీర్ కండారికి, నాల్టు మరాఠీ చిత్రంలో నటించిన త్రిషా దోసర్, శ్రీనివాస్ పోక్లే, భార్గవ్ జగీప్ అందరికీ కూడా ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు అయితే వచ్చింది. ఉత్తమ నేపథ్య గాయకుడు రోహిత్ ప్రేమిస్తున్న బేబీ సాంగ్కి, ఉత్తమ నేపథ్య గాయకుని శిల్పారావు జవాన్లో చెలియా సాంగ్కి. ఉత్తమ ఛాయాగ్రహణం వచ్చేసరికి కేరళ స్టోరీ హిందీకి సంబంధించి వసంతన్ మహాపాత్ర. ఉత్తమ సంభాషణలు దీపక్ కిగ్రాని సిర్ఫ్ ఏక్ బందా కాఫీ హై చిత్రానికి. ఉత్తమ screen play original Sai Rajesh Neelam Baby చిత్రానికి. ఈయనతో పాటుగా పార్కింగ్ చిత్రాన్ని స్క్రీన్ ప్లే రాసించిన రాము మార్ బాలకృష్ణన్ కూడా ఇద్దరికి కంబైన్డ్గా అవార్డు వచ్చింది. ఉత్తమ సౌండ్ డిజైన్ యానిమల్ చిత్రానికి సచిన్ సుధాకరన్, హరిహరన్ మురళీధరన్కి కంబైన్డ్గా వచ్చింది. ఉత్తమ ఎడిటింగ్ మిథున్ మురళి పూకాలం చిత్రానికి అయితే రావడం జరిగింది. అలాగే ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ మోహన్ దాస్ 2018 చిత్రం. ఉత్తమ నృత్య దర్శకుడు వైభవ్ మర్చెంట్ రాణి ఔర్ రాణి కా ప్రేమ్ కహానీ. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ సచిన్ లండేకర్, దివ్య గంభీర్, నిధి గంభీర్ శ్యామ్ బహదూర్ చిత్రానికి. ఉత్తమ మేకప్ శ్రీకాంత్ దేశాయ్ శ్యామ్ బహదూర్ చిత్రానికి. ఉత్తమ సంగీతం నేపథ్యం హర్షవర్ధన్ రామేశ్వర్ యానిమల్ చిత్రానికి. ఉత్తమ గేయ రచయిత కాసర్ల శ్యామ్ ఊరు పల్లెటూరు బలగం. ఉత్తమ స్టంట్ కొరియోగ్రాఫర్ నందు పృథ్వీ హనుమాన్. ఉత్తమ సంగీత దర్శకుడు వాతి తమిళ చిత్రం జీవి ప్రకాష్ కుమార్ జీవి కుమార్. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా రాణి ఔర్ రాణికి ప్రేమ్ కహానీ హిందీ చిత్రం. ఉత్తమ జాతీయ సమగ్రత సామాజిక విలువలు కలిగిన చిత్రంగా శ్యామ్ బహదూర్. ఉత్తమ ఇంట్రడక్షన్ డైరెక్టర్ పరిచయ దర్శకుడు ఆశీష్ బెండే ఆత్మ పాంప్లెట్ సినిమా మరాఠీ చిత్రానికి. ఉత్తమ బాలల చిత్రం నాల్టు మరాఠీ. ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్ చిత్రం హనుమాన్ తెలుగు. ఉత్తమ స్పెషల్ మెన్షన్ వచ్చేసరికి ఏఎం రాజాకృష్ణన్ రీ రికార్డింగ్ యానిమల్కి గాను అవార్డు అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఈ ఆల్రెడీ మీకు ఈ అవార్డ్స్ అన్నీ కూడా ఏదైతే న్యూస్ పేపర్లో వేసిన ఆర్టికల్ ఉంటుందో దీన్ని ఆల్రెడీ ఇమేజ్ మనకి టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఇటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇమేజెస్ అనేవి న్యూస్ పేపర్ ఆర్టికల్స్ అనేవి మీకు టెలిగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటాను. ప్రతి అప్డేట్ వీడియో చేయడం వీలు పడదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి వాళ్ళు టెలిగ్రామ్లో ఫాలో అవ్వండి. టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా Competitive Exams library search చేసి మన ఛానల్ లోగో చూసి కన్ఫర్మ్ చేసుకుని 55,000కు పైగా ఫాలోవర్స్ ఉంటారో ప్రతి వాళ్ళు టెలిగ్రామ్లో కూడా ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇంగ్లీష్లో ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. బెస్ట్ ఫిలిం 12th fail, అలాగే best director Sudipto Sen Kerala Story, best actor Shahrukh Khan, అలాగే మనకి విక్రాంత్ మాసే 12th fail ఇద్దరికి కంబైన్డ్గా వచ్చింది. బెస్ట్ యాక్టర్స్ వచ్చేసరికి రాణి ముఖర్జీ మనకి. ఓకే, చూసుకోండి ఒకసారి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. సో స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి చెక్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా, సో మళ్ళీ ఎందుకు టైం వేస్ట్ అని చెప్పట్లేదు. ఓకే, ఇవి అవార్డ్స్ మనకి. Best film and national integration social values అయితే సాంబుదు చిత్రానికి అయితే వచ్చింది. తెలుగు అయితే మనకి తెలుగు చిత్రం అయితే భగవత్ కేసరికి అయితే రావడం జరిగింది కదా. అలాగే best animal visual effects Hanuman చిత్రానికి అయితే రావడం జరిగింది. సో చూసుకోండి ఒకసారి. Next PM Modi launched the global MS Swaminathan award for food and peace, honours the Nigerian scientist doctor Arnare for combating hunger, urges innovation in climate resilient farming. ప్రధానమంత్రి గారు global MS Swaminathan award for food and పీస్ని అయితే ప్రారంభించారు. ఆకలిని ఎదుర్కోవడానికి నైజీరియా శాస్త్రవేత్త అరెనారా చేసిన కృషికి గాను ఆయన సత్కరిస్తూ అవార్డుని అయితే ప్రదానం చేశారు. వాతావరణ స్థితిస్థాపక వ్యవస్థల ఆవిష్కరణలు అయితే ఆయన చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఆగస్ట్ మంత్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్ క్రీడా వార్తలు చూద్దాం.
Malta to host 8th Commonwealth Youth Games in 2027. 2027 సంవత్సరంలో 8వ కామన్వెల్త్ యూత్ గేమ్స్కి మాల్టా అయితే ఆతిథ్యం వహించనుంది. Magnus Carlsen clinched the inaugural chess esports World Cup title. తొలి చెస్ ఈ స్పోర్ట్స్ ప్రపంచ కప్ టైటిల్ను మాగ్నస్ కార్ల్సన్ అయితే గెలుచుకున్నాడు. All India Football Federation August 1 appointed the Khalid Jamil as the head coach of senior men's Indian national team. August 1న All India Football Federation senior పురుషుల భారత జాతీయ జట్టుకు ప్రధాన కోచ్గా ఖలీద్ జమీల్ని అయితే నియమించింది. Lando Norris clinched the Hungarian Grand Prix. Formula 1కి సంబంధించిన హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్ను లాండో నోరిస్ అయితే గెలుచుకున్నాడు. వరల్డ్ ఛాంపియన్షిప్ ఫర్ లెజెండ్స్ అనేది మనకి సౌత్ ఆఫ్రికా ఛాంపియన్స్ అయితే గెలుచుకోవడం జరిగింది. డివిలియర్ ప్లేయర్గా ఉన్నాడు ఇందులో. అలాగే రన్నర్గా పాకిస్తాన్ లెజెండ్స్ టీం అయితే నిలిచింది. వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్గా అంటే ఓల్డ్ క్రికెటర్స్ అందరితో ఈ టోర్నమెంట్ నిర్వహించారు. దీన్ని దక్షిణాఫ్రికా ఛాంపియన్స్ టీం గెలుచుకుంటే పాకిస్తాన్ లెజెండ్స్ టీం అయితే రన్నర్గా నిలిచింది. Archery Association of India launched the first ever franchise based archery league. Archery Association of India మొట్టమొదటిసారిగా ఫ్రాంచైజ్ ఆధారిత ఆర్చరీ లీగ్ని అయితే ప్రారంభించింది. నెక్స్ట్ ఆగస్ట్ మంత్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు మరియు ర్యాంకులు చూద్దాం. After US, China, UK, Spain, India become the world fifth biggest aviation market. Okay, Bharat ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద విమానయాన మార్కెట్గా భారతదేశం అయితే అవతరించడం జరిగింది. సో మరి టాప్ 4లో ఎవరున్నారంటే అమెరికా, చైనా, యూకే, స్పెయిన్. ఈ నాలుగు తర్వాత భారతదేశం ఐదో స్థానంలో అయితే నిలిచింది. NITI Aayog launched the India first electric mobility index to track state wise electric vehicle progress. రాష్ట్రాల వారీగా ఎలక్ట్రిక్ వాహనాల పురోగతిని ట్రాక్ చేయడానికి భారతదేశపు మొట్టమొదటి ఎలక్ట్రిక్ మొబిలిటీ ఇండెక్స్ని అయితే నీతి ఆయోగ్ అయితే ప్రారంభించింది. Bengaluru ranked the 26th in the global AI city index. Singapore secure the top spot. Global artificial intelligence city ఇండెక్స్లో బెంగళూరు 26వ స్థానంలో నిలిస్తే సింగపూర్ అగ్రస్థానంలో నిలిచింది. నెక్స్ట్ ఆగస్ట్ మంత్లో బుక్స్ అండ్ ఆథర్స్ పుస్తకాలు మరియు రచయితలు అయితే చూద్దాం. The Conscience Network book author Sugatha Srinivas Raj. Okay, the Conscience Network పుస్తక రచయిత సుగత శ్రీనివాస్ రాజ్. అలాగే the book MS Swaminathan the man who feed India is a powerful tribute to one of the Indian greatest agriculture scientist, written by Priyamvada Jaikumar and published by the Harper Collins. MS Swaminathan గారికి సంబంధించి the man who feed India అనే పుస్తకం అనేది వ్యవసాయ శాస్త్రవేత్తల్లో గొప్పవారైన మనకి ఎంఎస్ స్వామినాథన్ గారికి ఇచ్చే నివాళి పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని ప్రియంబద జయకుమార్ రచిస్తే హార్పర్ కాలిన్స్ అయితే ప్రచురించారు. ఆగస్ట్ మంత్లో ఉన్న చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Veteran actor KPAC Rajendran passed away at the age of 74. ప్రముఖ నటుడు కేపీఏసీ రాజేంద్ర గారు 74 ఏళ్ల వయసులో చనిపోయారు. Eminent economist and author Lord Meghnad Desai passed away at the age of 85. ప్రముఖ ఆర్థికవేత్త మరియు రచయిత లార్డ్ మేఘనాథ్ దేశాయ్ 85 ఏళ్ల సంవత్సరాల వయసులో చనిపోయారు.
TN Manoharan, IDBI chairman and Padma Shri awardee passed away. IDBI chairman మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎన్ మనోహరన్ అయితే చనిపోయారు. Doctor V Vasanthi Devi, former vice chancellor of Manonmaniam Sundaranar University passed away. Okay, మనకి మనోన్మయనం సుందరనార్ విశ్వవిద్యాలయం యొక్క మాజీ వైస్ ఛాన్సలర్ అయిన డాక్టర్ వి వాసంతిదేవి గారు అయితే కన్నుమూశారు. Former Jharkhand chief minister and JMM founder Shibu Soren passed away. Jharkhand మాజీ ముఖ్యమంత్రి, జేఎంఎం వ్యవస్థాపకుడైన శిబు సోరెన్ గారు కూడా చనిపోయారు. Former Jammu and Kashmir governor Satyapal Malik passed away at the age of 79. Jammu and Kashmir మాజీ గవర్నర్గా పనిచేసిన సత్యపాల్ మాలిక్ గారు కూడా 79 ఏళ్ల వయసులో చనిపోయారు. ఆగస్ట్ మంత్లో ఉన్న బ్యాంకింగ్ కరెంట్ అఫైర్స్, బ్యాంకింగ్ వార్తలు చూద్దాం. Indian Post Payment Bank launched the Aadhaar based face authentication for digital banking. Digital banking కోసం ఆధార్ ఆధారిత ముఖ్య గుర్తింపును ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అయితే ప్రారంభించింది. PNB Housing Finance announced the new leadership appointment after CEO resignation. CEO రాజీనామా తర్వాత పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్ కొత్త నాయకత్వ నియామకాలను అయితే ప్రకటించింది. RBI approved the merger of New India Cooperative Bank with Saraswat Bank. New India Cooperative Bank Saraswat Bank విలీనానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఆమోదం తెలిపింది. సో రెండు కూడా విలీనం కాబోతున్నాయి. India Unified Payment Interface UPI has reached at another historic milestone August 2nd. UPI crossed the 707 million daily transactions for the first time. భారతదేశం యొక్క unified payment interface UPI payments ఏదైతే ఉన్నాయో మరొక చారిత్రాత్మక మైలురాయిని అయితే చేరుకుంది. ఆగస్టు 2న యూపీఐ మొదటిసారిగా 707 మిలియన్ రోజువారీ లావాదేవీలను అయితే క్రాస్ చేయడం అయితే జరిగింది. ఆగస్ట్ నెలలో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. On July 31st, the Indian Navy received the INS Himagiri, a state of the Nilgiri class stealth frigate built under the Project 17A by GRSE Kolkata, armed with the BrahMos missile, anti-submarine torpedoes, LRSAM system and advanced sensor. July 31న భారత నావికాదళం ఐఎన్ఎస్ హిమగిరిని అయితే అందుకుంది. ఇది Garden Reach Ship Builders Limited Kolkata Project 17A కింద నిర్మించిన అత్యాధునిక నీలగిరి క్లాస్ స్టీల్ ఫ్రిగేట్. బ్రహ్మోస్ క్షిపణులు, యాంటీ సబ్మెరైన్ టార్పెడోలు, LRSAM వ్యవస్థలు మరియు అధునాతన సెన్సార్లతో అయితే ఇదైతే సాయుధమై అయితే ఉండడం జరిగింది. India received the final Airbus C-295MW transport aircraft from the Spain, completing the delivery of first 16 planes under the 2021 contract. 2021లో చేసుకున్న ఒప్పందం ప్రకారం మొట్టమొదటి 16 విమానాల డెలివరీని పూర్తి చేయడంతో భారతదేశం స్పెయిన్ నుండి తుది ఎయిర్బస్ C-295MW రవాణా విమానాన్ని అయితే అందుకోవడం జరిగింది.
Indian Navy and Republic of Singapore Navy concluded the SIMBEX 2025 held from July 28 to August 1 with joint exercise in the South China Sea. Bharat మరియు సింగపూర్ నావికాదళం ఇద్దరూ కూడా జూలై 28 నుండి ఆగస్టు 1 వరకు సింబెక్స్ ఎక్సర్సైజ్ అయితే దక్షిణ చైనా సముద్రంలో కంప్లీట్ చేశారు. సింబెక్స్ అనేది భారత్ మరియు సింగపూర్ మధ్య జరిగే ఎక్సర్సైజ్, పేరులోనే ఉంది, Singapore India maritime bilateral exercise. Okay, so ఈ ఎక్సర్సైజ్కి భారత్ తరపున భారత్ నుండి ఐఎన్ఎస్ సాత్పురా అయితే సింగపూర్కి అయితే వెళ్ళడం జరిగింది 32nd SIMBEX ఎక్సర్సైజ్కి. ఓకే, 32వ సింబెక్స్లో పాల్గొనడానికి భారత్ తరపున ఏ నావీ వెళ్ళింది అంటే కనుక ఐఎన్ఎస్ సాత్పురా మనకి షిప్ అయితే వెళ్ళడం జరిగింది. Defence Acquisition Council DAC clears the proposals worth of 67,000 crore to enhance operational capability of the armed forces. సాయుధ దళాల కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచడం కోసం 67,000 కోట్ల విలువైన ప్రతిపాదనలను డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అయితే ఆమోదించింది. ఆగస్ట్ నెలలో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. On August 1st, Hong Kong introduced the comprehensive regulatory framework for stable coin. August 1న Hong Kong stable coin కోసం ఒక సమగ్ర నియంత్రణ విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. Philippines agrees to boost imports of Indian food products, lift the restrictions on basmati rice, strengthening the Indo-Philippine trade and food security. భారత ఆహార ఉత్పత్తుల దిగుమతులను పెంచడానికి, బాస్మతి బియ్యంపై ఆంక్షలను ఎత్తివేయడానికి, ఇండో ఫిలిప్పైన్ వాణిజ్య ఆహార భద్రతను బలోపేతం చేయడానికి ఫిలిప్పైన్స్ అయితే అంగీకరించింది. గతంలో బ్యాన్ అయితే విధించారు, ఇప్పుడు దాన్ని అయితే రెస్ట్రిక్షన్స్ అయితే లిఫ్ట్ చేయడం జరిగింది. Moldova joins the International Solar Alliance as the 107th member. అంతర్జాతీయ సౌర కూటమిలో 107వ సభ్య దేశంగా మాల్దోవా దేశం అయితే జాయిన్ అయింది. Australia banned the YouTube for children under 16 to protect for harmful online content. హానికరమైన ఆన్లైన్ కంటెంట్ నుండి రక్షించడానికి ఆస్ట్రేలియా దేశం 16 ఏళ్ల లోపు పిల్లలకి యూట్యూబ్ను అయితే నిషేధించడం అయితే జరిగింది. Government of India has finalized 7 PM Mitra park across the Tamil Nadu, Telangana, Gujarat, Karnataka, Madhya Pradesh and Uttar Pradesh and Maharashtra with outlay of 4,445 crore till 2027-28. 2027-28 వరకు 4,445 కోట్ల వ్యయంతో తమిళనాడు, తెలంగాణ, గుజరాత్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్రలో 7 పిఎం మిత్ర పార్కులను అయితే భారతదేశం అయితే ప్రభుత్వం అయితే ఖరారు చేసింది. Indian Railway has launched the Kavach 4.0 on the Mathura Kota section of Delhi Mumbai corridor. Delhi Mumbai కారిడార్లో మధురా కోట విభాగంలో భారత రైల్వే కవచ్ 4.0 అయితే ప్రారంభించడం జరిగింది.
India to be second in global fish production by 2024-25 while China top. 2024-25 నాటికి ప్రపంచ చేపల ఉత్పత్తుల్లో భారతదేశం అయితే రెండో స్థానంలో ఉంది. ప్రథమ స్థానంలో ఉన్న దేశం China. The Western Railway has restarted its heritage train services on the 155-year-old Patalapani Kalakund line in Madhya Pradesh. మధ్యప్రదేశ్లో 155 సంవత్సరాల పురాతనమైన పాతాళపాని కలాకుండ్ లైన్లో పశ్చిమ రైల్వే తన వారసత్వ రైలు సేవలను తిరిగి ప్రారంభించింది. Ministry of Petroleum and Natural Gas has launched the Apna Ghar, a national wide initiative providing truck drivers with hygiene and safe resting space. Okay, మనకి ట్రక్ డ్రైవర్లు అయితే మనకి ఎప్పుడూ కూడా హైవే మీద అలా నడుపుతూ ఉంటారు కదా, వాళ్ళకి ప్రాపర్గా నిద్ర కానీ రెస్ట్ తీసుకోవడానికి ప్లేస్ అనేవి కూడా ప్రాపర్గా అయితే దొరకవు. సో అటువంటి ట్రక్ డ్రైవర్లు పరిశుభ్రమైన సురక్షితమైన విశ్రాంతి స్థలాలు అందించే విధంగా దేశవ్యాప్తంగా అప్నా ఘర్ అని చెప్పి పెట్రోలియం సహజవాయు మంత్రిత్వ శాఖ మనకి ఒక ఇనిషియేటివ్ని అయితే లాంచ్ చేసింది. సో దీని ద్వారా వాళ్ళు ఎక్కడైతే ప్లేసెస్ ఉన్నాయో మనకి ప్రాపర్గా రెస్ట్ తీసుకోవడానికి hygiene and safe resting places అనే వాటిని అయితే అదైతే అప్నా ఘర్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. Setting a new milestone in the country clean energy journey, Deen Dayal Port Authority has inaugurated the India first indigenous 1 megawatt green hydrogen plant at Kandla. స్వచ్ఛమైన ఇంధన ప్రయాణంలో మైలురాయిని నెలకొల్పుతూ దీనదయాల్ పోర్ట్ అథారిటీ కాండ్లాలో భారతదేశపు మొట్టమొదటి దేశీయ 1 మెగావాట్ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ని అయితే ప్రారంభించింది. ఎక్కడంటే కాండ్లాలో ప్రారంభించింది. Donald Trump double the tariff on Indian imports to 50% over Russian oil purchases. Russia చమురు కొనుగోలు కంటే భారత దిగుమతులపై సుంకాలను 50%కి రెట్టింపు అయితే డొనాల్డ్ ట్రంప్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ వచ్చినప్పటి నుండి కూడా ప్రతి దేశాన్ని కూడా ఏదో రకంగా టారిఫ్ వేస్తాం, అది వేస్తాం అని చెప్పి ఏదో ఒక పెంట అయితే పెడుతున్నాడు. సో రష్యన్ ఆయిల్ అనేది మనం రష్యా నుండి ఎక్కువగా కొంటున్నాం అని చెప్పి, సో యాక్చువల్గా మనతో పాటుగా చైనా, యూరోపియన్ యూనియన్ వీరందరూ కూడా కొంటారు, కానీ ఇండియా ఎక్కువగా కొంటుందని చెప్పి, సో మామూలుగా 25% టారిఫ్ ఉంటే ఎక్స్ట్రాగా రష్యన్ ఆయిల్ కొంటున్నారు కాబట్టి ఇంకో 25 కలిపి 50% టారిఫ్ అయితే వేస్తానని చెప్పి సో మనకి డొనాల్డ్ ట్రంప్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఆగస్టులో ఉన్న సమిట్స్ అండ్ కాన్ఫరెన్స్ చూద్దాం. First ever BIMSTEC traditional music festival begins in New Delhi. మొట్టమొదటి బిమ్స్టెక్ సాంప్రదాయ సంగీత ఉత్సవం న్యూఢిల్లీలో అయితే ప్రారంభమైంది. India will host the WHO IRCH herbal medicine safety workshop from August 6 to 8 in Ghaziabad. భారతదేశం ఆగస్టు 6 నుండి 8 వరకు గజియాబాద్లో WHO IRCH herbal medicine safety workshop అయితే నిర్వహిస్తుంది. ఆగస్టు నెలలో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Punjab government under the CM Bhagwant Mann has lifted the 28-year-old ban on heritage sports like bull cart races, dog races, horse races and pigeon racing. Punjab రాష్ట్రంలో ముఖ్యమంత్రి భగవత్ మాన్ నేతృత్వంలో పంజాబ్ ప్రభుత్వం అయితే గతంలో హెరిటేజ్ స్పోర్ట్స్ అనే వాటిని అయితే నిషేధించింది. ఇప్పుడు ఆ ఎడ్లబండి పందాలు కానీ, కుక్కల పందాలు, గుర్రపు పందాలు, పావురాల పందాలు లాంటి వారసత్వ క్రీడలపైన గతంలో 28 ఏళ్ల క్రితం ఉన్న నిషేధాన్ని అయితే ఎత్తివేయడం జరిగింది.
Sikkim has become the first state in India to introduce the sabbatical leave scheme for government employees, offering them a unique opportunity for personal and professional development while retaining job security. ప్రభుత్వ ఉద్యోగులకు వ్యక్తిగత వృత్తిపరమైన అభివృద్ధి కోసం అవకాశాన్ని కల్పిస్తూ ఉద్యోగ భద్రతను నిలుపుకుంటూ వారి కోసం సబాటికల్ లీవ్ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాష్ట్రంగా, భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా సిక్కిం రాష్ట్రం అయితే నిలిచింది. సో సబాటికల్ లీవ్ అంటే ఏంటి అంటే జాబ్కి ఒక 1 మంత్ లీవ్ తీసుకుని వాళ్ళు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలన్నా, ఏదైనా ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా, ఏదైనా వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళు ఏదైనా చేయాలన్నా ఒక 1 మంత్ లీవ్ తీసుకుని వాళ్ళు నచ్చింది అయితే చేయొచ్చు. ఓకే, సో జాబ్ పోకుండా సో అటువంటి సబాటికల్ లీవ్ని అయితే ప్రొవైడ్ చేయడానికి సిక్కిం స్టేట్ అయితే ఈ ఇనిషియేటివ్ని అయితే మనకి ఇండియాలో మొట్టమొదటిగా తీసుకురావడం అయితే జరిగింది. Delhi Assembly become the India first legislature to run the entirely on solar power. Delhi Assembly భారతదేశంలో పూర్తిగా సౌర విద్యుత్తుతో నడిచే తొలి శాసనసభగా అయితే అవతరించింది. Punjab become the India first state to empanel sign language experts under the Juvenile Justice Act and POCSO Act, ensuring inclusive access to the justice for children. భారతదేశంలో తొలిసారిగా పంజాబ్ రాష్ట్రం జువెనైల్ జస్టిస్ చట్టము, పోక్సో చట్టాన్ని కింద సైన్య భాషను అంటే సైన్ లాంగ్వేజ్ను చేర్చి పిల్లలకు సమగ్ర న్యాయం అందించే విధంగా చర్యలు అయితే తీసుకుంటుంది. ఆగస్టు నెలలో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. PM Modi released the 1000 coin to commemorate 1000th anniversary of Rajendra Chola 1 naval expedition. Rajendra Chola 1 నావికా దండయాత్ర 1000వ వార్షికోత్సవాన్ని సందర్భించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 1000 రూపాయల నాణ్యాన్ని అయితే విడుదల చేశారు. FIFA launched the first ever girl talent academy in India at Gachibowli Stadium. భారతదేశంలో మొట్టమొదటి బాలికల టాలెంట్ అకాడమీని గచ్చిబౌలి స్టేడియంలో అయితే ఫీఫా ప్రారంభించడం అయితే జరిగింది. Google to invest 51,000 crore in Asia largest data centre in Visakhapatnam. విశాఖపట్నంలో ఏషియాలోని అతిపెద్ద డేటా సెంటర్లో గూగుల్ 51,000 కోట్లయితే పెట్టుబడి అయితే పెట్టనుంది. ఓకే, ఇది ఆల్రెడీ ఇందాక చూసాం, ఒకసారి కొంచెం డీటెయిల్గా చూద్దాం. భారత జౌళి రంగాన్ని బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి mega integrated textile regional and apparel అంటే పిఎం మిత్రా పార్కును ఏర్పాటుకైతే ఆమోదం తెలిపింది. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో అయితే పార్కులు అయితే ఏర్పాటు చేయనున్నారు. అవి ఎక్కడెక్కడ అంటే తమిళనాడులోని విరుదునగర్, తెలంగాణలోని వరంగల్, గుజరాత్లోని నవసరి, కర్ణాటకలోని కలబురంగి, మధ్యప్రదేశ్లోని తార్, ఉత్తరప్రదేశ్లో లక్నో, మహారాష్ట్రలోని అమరావతిలో అయితే ఈ పిఎం మిత్రా పార్కులు అయితే ఎస్టాబ్లిష్ చేయనున్నారు. To strengthen the Indian textile sector, central government has approved the establishment of Pradhan Mantri mega integrated textile region and apparel PM Mitra పార్కులను అయితే 7 రాష్ట్రాల్లో తమిళనాడులోని విరుదునగర్, తెలంగాణలోని వరంగల్, గుజరాత్లోని నవసారి, కర్ణాటకలోని కలబురంగి, మధ్యప్రదేశ్లోని తార్, ఉత్తరప్రదేశ్లోని లక్నో, మహారాష్ట్రలోని అమరావతిలో అయితే ఏర్పాటు అయితే చేయనున్నారు. ఆగస్టు నెలలో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. ఆగస్టు 1 నుండి 7 దాకా ఆగస్టు మొదటి వారంలో వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ ప్రపంచ తల్లిపాలిచ్చే వారోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరిగింది. దీని యొక్క థీమ్ వచ్చేసరికి invest in breast feeding, invest in the future.
ఆగస్టు 1న నేషనల్ మౌంటైన్ క్లైంబింగ్ డే, జాతీయ పర్వతారోహణ దినోత్సవాన్ని ఆగస్టు 1న జరుపుకుంటాం. అలాగే ఆగస్టు 1న వరల్డ్ లంగ్ క్యాన్సర్ డే, ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవాన్ని కూడా ఆగస్టు 1న అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఆగస్టు 1న world wide web day, okay, WWW world wide web దినోత్సవాన్ని కూడా ఆగస్టు 1న అయితే జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఆగస్టు 6న హిరోషిమా డే, హిరోషిమా దినోత్సవాన్ని ఆగస్టు 6న అయితే జరుపుకుంటాం. ఆగస్టు 7న నేషనల్ హ్యాండ్లూమ్ డే, జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆగస్టు 7న అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఆగస్ట్ ఫస్ట్ వీక్ మొదటి వారంలో ఉన్న topic wise current affairs video అనేది. మనకి వీడియో అప్లోడ్ చేసిన ఫ్యూ డేస్ తర్వాత పీడిఎఫ్ అప్డేట్ అవుతుంది. ఆగస్ట్ మొదటి వారం యొక్క కరెంట్ అఫైర్స్ వీడియో రెండో వారంలోను, రెండో వారం కరెంట్ అఫైర్స్ వీడియో మూడో వారంలోను, మూడో వారం కరెంట్ అఫైర్స్ వీడియో నాలుగో వారంలోను, నాలుగో వారం current affairs video September first వీక్లోను, next month first వీక్లోను అయితే విడుదలవుతుంది. ఓకే, ఇదైతే గమనించండి. 4 వారాలకి 4 current affairs videos, month complete అయిన తర్వాత ఒక వీడియో, టోటల్గా 5 వీడియోస్ అయితే కరెంట్ అఫైర్స్కి సంబంధించి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ 5 పీడిఎఫ్లు కూడా మనకి 5 వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా ఒక మంత్లీ ప్యాకేజ్లో అయితే మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే జనవరి నుండి జూన్ దాకా లాస్ట్ 6 నెలల టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ కూడా మీకు అయితే అందుబాటులో ఉన్నది. మీకు ఎవరన్నా monthly current affairs last 6 months static GK 50కి పైగా టాపిక్స్, who is who PDFs ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు పీడిఎఫ్ అయితే బై చేయొచ్చు. పీడిఎఫ్ బై చేసిన తర్వాత ఒక 5 minutes wait చేసి మీరు ఎక్కడైతే బై చేశారో సేమ్ లింక్లో రీఫ్రెష్ చేసి చూస్తే బై now ప్లేస్లో వ్యూ ప్యాకేజ్ అయితే వస్తుంది. లేదా వెబ్సైట్ పర్చేజ్ లిస్ట్లో అయినా ఒక 5 minutes by చేసిన తర్వాత వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు అయితే ప్యాకేజ్ యాక్టివేట్ అయిపోతుంది. పీడిఎఫ్స్ అనేవి మీరు వెబ్సైట్ నుండే మీరు డౌన్లోడ్ చేసుకుని మొబైల్ లేదా పీసీలో చూసుకోవచ్చు. లేదా మీరైతే ప్రింట్ తీసుకోవాలన్నా జిరాక్స్ తీసుకోవాలన్నా సరే తీసుకోవచ్చు. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో కూడా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటే ఎటువంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Okay, thank you.